హాయ్ అండి, నేను మీ kittu kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అండి మన తెలంగాణ స్టైల్లో బగారా రైస్ అయితే చేశానండి. దాంతోపాటు మటన్ కూర కూడా చేశానండి. సింపుల్గా టేస్టీగా ఫుల్ గ్రేవీ వచ్చేటట్టు అయితే చేశానండి. మనం ముందుగా పెళ్ళిళ్ళు ఫంక్షన్కి వెళ్తే మాత్రం ఈ బగారా అన్నం తినంది మాత్రం అసలు రామండి. అసలు మనం రోజు తింటామనుకోండి, కానీ ఇలా చేస్తే మాత్రం అసలు అక్కడ పెళ్ళిళ్ళల్లో పెట్టేదే ఇష్టంగా అయితే తింటామండి. సేమ్ అలానే ప్రిపేర్ అయితే చేసుకుందాం రండి. సేమ్ అదే ప్రాసెస్ రండి. ముందైతే దాకా పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఓల్ బిర్యానీ మసాలాలు అయితే వేసుకుందామండి. అవి వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అయితే వేసుకొని మంచి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందామండి. ఇలా వేగిన తర్వాత ఒక క్యారెట్ అయితే తురిమి వేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా చేసి అయితే. ఇవి ఉడికిన తర్వాత ఇప్పుడు నూరి పెట్టుకున్న అల్లాన్ని అయితే వేసి పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. అల్లం అనేది సేమ్ మనకి ఈ ప్రాసెస్లో చేస్తే పెళ్ళిలో చేసినట్టుగానే వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయిన తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకున్నానండి. మనకి పెళ్ళిళ్ళో లాగా టేస్ట్ రావాలంటే అండి గరం మసాలా బిర్యానీ మసాలా వేసుకున్నామంటే సేమ్ అదే ప్రాసెస్లో అలానే టేస్ట్ కూడా వస్తుందండి. ఆ మసాలాలు అయితే వేసుకొని కలుపుకున్నాను. ముందుగా అరగంట ముందే నానపెట్టుకున్నానండి బాస్మతి రైస్ అయితే. అవి ఎంత నానితే అంత మంచిగా పొడిపొడలాడుతూ ఉడుకుతాయి. ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న దీంట్లో అయితే రైస్ వేసుకుందామండి. మనం వాటర్ పోసి కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా పోసి చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా అయితే చేస్తే ఈ లోటాతో 2 లోటా బియ్యం అయితే తీసుకున్నానండి. మనకి 2 అంటే మూడు లోటా వాటర్ పోస్తే సరిపోతుందండి. ఎప్పుడైనా మనకి బాస్మతి రైస్కి ఒకటికి ఒకటికి 2 పోయొద్దండి, ఒకటే పోయాలి. అప్పుడే పొడి పొడలాడుతూ అన్నం అనేది వస్తుంది. ఇలా తగినంత ఉప్పు వేసుకొని అయితే కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత అండి ఇలా ఉడుకుతుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని కాస్తంత నెయ్యి అయితే పైన వేసుకుందామండి. ఫుడ్ కలర్ వేయనవసరం లేదండి, ఇలానే బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఈ లోపు అయితే సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకుందామండి. ఈ లోపు అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు బిర్యానీ మసాలాలు అయితే వేయించుకొని పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలండి మంచిగా. ఇవి వేగిన తర్వాత అల్లం వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. అల్లం అనేది ఎప్పుడైనా పచ్చివాసన పోవాలండి, అప్పుడే కూర అనేది టేస్ట్ వస్తుంది.
ఇలా అల్లం అంతా పచ్చివాసన పోయిదా ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ కర్రీ ఖచ్చితంగా కస్తూరి మేతి వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అసలు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం కస్తూరి మేతి ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకుందామండి. మటన్ కర్రీకి పుదీనా కొత్తిమీర ఎంత ఉంటే అంత టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. మీరు కూడా ఈ రెండింటి రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఈరోజు సండే మీరైతే ఏమనుకున్నారో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేసేసుకుందామండి. మంచిగా అయితే కలుపుకోవాలి మటన్ని. మంచిగా అయితే ఇలా ఉడికిందండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో మటన్కి కంపల్సరిగా ఉప్పు అయితే వేయాలండి. ముక్కలతో పాటు ఉడికితేనే కూర అనేది టేస్ట్ వస్తుంది. ముక్కకు కూడా ఉప్పు అనేది మంచిగా సరిపోతుందండి. మీరు కూడా ఇలానే వేసుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత మంచిగా ఇలా ఆయిల్ తేలే వరకు అయితే ఉడికించుకోవాలండి. మనం మటన్ కానీ చికెన్ కానీ ఏది వండినా కూడా ఆయిల్ పైకి తేలితేనే కూర అనేది రెడీ అయిపోయినట్టు అండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. 2 టీ స్పూన్ల కారం, తగినంత ఉప్పు. ఆల్రెడీ మనం వేసుకున్న దాన్ని బట్టి చూసి ఉప్పు వేసుకోవాలండి. నేనైతే కొంచెమే ఉప్పు వేసాను. ఇప్పుడు గరం మసాలా అయితే వేసుకున్నానండి. దీన్ని మంచిగా కలుపుకుందామండి. చూసారు కదండి, టమాటా ముక్కలు అయితే మంచిగా ఉడుకుతున్నాయి. మధ్యలో అయితే కొత్తిమీర పుదీనా వేసుకుందామండి, మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే మూత తీసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందామండి. టమాటా ముక్క అనేది కొంచెం కూడా కనిపించకుండా ఉడికింది. చూసారు కదండి, చాలా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనకి మటన్ ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే పోసేసుకొని ఎక్కువ కలపొద్దండి, ముక్క అనేది తేలిపోతుంది.
ఇలా పై పైన కలుపుకొని మూత పెట్టి మంచిగా అయితే ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలయి తిప్పుకొని కలుపుకోవాలండి. చిక్కటి గ్రేవీ వచ్చే వరకు అయితే ఉడికించుకుందామండి. చూసారు కదండి, ఇలా అయితే చిక్కగా మంచిగా గ్రేవీ అనేది వచ్చేసిందండి. ఇలా అయితే మీరు కూడా ఈ సేమ్ ఈ ప్రాసెస్లో అయితే చేసేయండి. సింపుల్గా అయితే వంట అయిపోతుందండి. మొత్తం ఉడికిన తర్వాత మళ్ళీ కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చూసారు కదండి, చాలా సింపుల్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ అసలు వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చండి, అంత సింపుల్. ఎంతో టేస్టీకరమైన బగారా రైస్ మటన్ కర్రీ అండి, ఫుల్ గ్రేవీతో. Thank you for watching my video అండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెండింటి రెసిపీని అయితే ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి.